Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ షిరిడీ సాయినాథుని ఆశీస్సులు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ వీడియోని స్టార్ట్ చేసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం బాబా భిక్షాటన గురించి తెలుసుకుందాం. అలాగే భిక్ష యొక్క అంతరార్థం కూడా చూద్దాం. ఆశ్రయించిన వారికి అలవోక దృష్టి ప్రసార మాత్రముననే సర్వస్వమును అనుగ్రహించగల యోగిచంద్రులు శ్రీ సాయిబాబా. ఒక చేతిలో తంబిరేలు డొక్కును, మరొక చేత గుడ్డజోలను ధరించి మిట్ట మధ్యాహ్నము పన్నెండు గంటల వేళ ప్రతిరోజు షిరిడీలోని కొన్ని ఇండ్లకు భిక్షాటనకై వెళ్ళడివారు. ఇంటి గుమ్మము ముందు నిలబడి అక్కా రొట్టె ముక్క పెట్టమని అర్థించడివారు. బాబా కంఠము వినబడనిదే తడువుగా స్త్రీలు భిక్షను తెచ్చివేసడివారు. ఆనాడు వ్రేపల్లెలో బాలకృష్ణుని రాకకై తలుపులు తెరిచిపెట్టుకుని నిరీక్షించిన వారి వలె షిరిడీలోని స్త్రీలు భిక్షకై వచ్చు బాబా రాక కొరకు తలుపులను తెరిచియుంచి ఒక చెవిని గుమ్మమునందేయుంచి ఎదురు చూచెడివారు. ఆ గ్రామ ప్రజలంతటి ముగ్ధ భక్తులు కావుననే భక్త సులభులైన బాబా షిరిడీనే స్థిర నివాసముగా చేసుకొనినారు. సందేహము లేదు, షిరిడీయే వ్రేపల్లె, ఆ ప్రజలే గోపబృందము, బాబాయే బాలకృష్ణుడు. ఆనాడు వారి వారి ఇండ్ల నవనీతము దొంగలించిన లీలాకర్మ ఫలితముగానే ఈనాడు వారి ఇండ్ల ముందు జోలెతో నిలిచి భిక్షనర్థించుచున్నారు. ఆ తల్లులు పెట్టెడి భిక్షలో అన్నము రొట్టెలు వంటివి జోలెలోనూ, పులుసు మజ్జిగ వంటి ద్రవ పదార్థములు తంబిరేలు డొక్కులోనూ వేయించుకుని అల్లా బలాకరేగా అంటే దేవుడు మేలు చేస్తాడు అని దీవిస్తూ నిరామయంగా అచ్చటి నుండి వెడలిపోయేవారు. భిక్షలో ప్రాప్తమైన పదార్థములన్నింటినీ మసీదులో ఒక మట్టి పాత్రలో వేసి ముందుగా మౌల్వీ చేత భగవంతునకు నివేదన చేయించడివారు. ఆ భిక్షాహారమును పిల్లులు, కాకులు, కుక్కలు విచ్చలవిడిగా తినుచుండెడివి. బాబా వాటి నదలించుట కానీ తరుముట కానీ చేసెడివారు కానీ కాదు. మసీదును ఊడ్చి శుభ్రము చేయు స్త్రీ ఆ భిక్షలో నుండి పది పన్నెండు రొట్టె ముక్కలను స్వేచ్ఛగా తీసుకొని పోయేడిది. బాబా ఆమెను కూడా ఏమీయును అనేడివారు కాదు.
ఇంకను ఎవరైనను ఆకలి బాధతో నున్నవారు తారసిల్లినచో అందుండి వారికి కూడా ఆహారమును పెట్టెడివారు. కడగా మిగిలిన ఆహారమంతయును మిశ్రమముగా కలిపి వైచి దానినే బాబా భుజించెడివారు. వారికి రుచుల గురించిన చింతయే ఉండెడిది కాదు. జితేంద్రియులైన బాబా తన జిహ్వమేనాడో స్వాధీనపరచుకొనినారు. విశ్వమందలి సమస్త ప్రాణకోటుల ఆకలియు తనదేనని ప్రకటించిన శ్రీ బాబా ఉసిరికాయ అంత ఆహారముతోనైనను సంతృప్తి చెందగలిగేవారు. ఇప్పుడు భిక్ష యొక్క అంతరార్థము చూద్దాం. ఈ భిక్షకొక రహోహేతువు కలదు. భోజనము సిద్ధపరచుటకు గాను ఆచరించు దంచుట, రుబ్బుట, నూరుట కానీ, విసురుట కానీ, ఇల్లు ఊడ్చుట కానీ, పాత్రలు తోముట కానీ, పోయినంటించుట కానీ ఈ ఐదు క్రియలను పంచశూనములందురు. అనగా పాపములని అర్థము. కానీ అవి లేనిదే భుక్తి లేదు. కావున ఆ పంచశూన పరిహారార్థముగా భోజనముకు ఆధారము లేని వారికి గృహస్థులు భిక్ష వేయుట ఒక పద్ధతి. గొప్ప గొప్ప యోగులు, ఋషులు, గురువులు భిక్షాటన చేయుటలో గృహస్థుల పంచశూనములను పటాపంచలు చేయుట యొక్క ప్రధాన కారణమని తెలపవలెను. సాయిబాబా భిక్షమెత్తుటలో అంతరార్థము కూడా ఇదియే. కొందరు దీనిని ఒప్పుకొనరు. అన్నము వండుకొని తినుట పాపమెట్లనందురు? తల్లులారా, తండ్రులారా, అసలీ ప్రపంచములో భక్తి వైరాగ్యములు రెండు తప్ప పాపములు కానివేమియునూ లేవు. అందులకే ప్రతి పూజ ఎందును మనము దైవము వద్ద పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాప సంభవ అని చెప్పుకొని రక్షణను కోరుచున్నాము. పాపము వల్లనే జన్మించాం, పాపాలనే చేస్తున్నాం. శారీరకంగాను మానసికంగాను కూడా పాపులమే. అయినా మనల్ని దయతో కాపాడు మొర్రో అంటూ దైవాన్ని ప్రాధేయపడుచున్నాము. పాపము వల్లనే దుఃఖితులవుతున్నాము. పుణ్యకర్మలు మాత్రమే సుఖాన్ని ప్రసాదిస్తాయి. కానీ మనము సుఖపడుచున్నామా? సుఖమనగా ఏది? తిరిగి దుఃఖమును కలిగించనిదే సుఖము కదా. అట్టి సుఖమున్నదా? సుఖమను పేర మన మనుభవించుచున్నదంతయును దుఃఖమే. మన సుఖములకు పరిణామము దుఃఖమే అయినప్పుడా సుఖమేమి సుఖము? అందులకే శ్రీదేవి భాగవతమునందు శ్రీ శుక యోగీంద్రులిట్లనినారు.
ఈ సంసారములో జన్మ దుఃఖం, జరా దుఃఖం, వ్యాధి దుఃఖం, మృత్యు దుఃఖం, అనంతరం చీము నెత్తురు మలమూత్ర పూరితమైన గర్భవాస దుఃఖం, తృష్ణ వల్ల దుఃఖం, లోభం వలన దుఃఖం, మనోవాంఛల వలన దుఃఖం, కామం వలన దుఃఖం, స్త్రీ వలన దుఃఖం, శిశువుల వలన దుఃఖం, మమకారం వలన దుఃఖం, మనోవాంఛల వలన దుఃఖం. ఏం చేసినా ఏం చెప్పినా ఈ సంసారం సమస్తం దుఃఖమే దుఃఖం. కాబట్టి ప్రియమైన పాఠక సాయినాథులారా, మీకు ప్రణమిల్లి చెప్పుచున్నాను, దుఃఖ సర్వస్వమైపోయిన ఈ లోకంలో మన సమస్త దుఃఖములను తొలగించవలసినదిగా శ్రీ సమర్థ సద్గురు సాయిబాబాను ప్రార్థించదము కాక. సాయి శరణం, సాయి శరణం, సాయి శరణం, సాయి శరణం, సాయి శరణం దుఃఖహరణం, సాయి శరణం, సాయి శరణం. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you friends.